Hi yes Mahesh friends, తెలంగాణలో నిరుద్యోగులకు మరొక శుభవార్త అనేది రావడం జరిగింది. అతి త్వరలోనే వైద్యశాఖలో 1466 కొలువులకు సంబంధించిన నోటిఫికేషన్లు అనేవి రాబోతున్నాయి. సో అన్ని కేటగిరీలకు సంబంధించి ఉద్యోగాల భర్తీకి ఆర్థిక శాఖ కూడా అనుమతి అయితే జారీ చేసింది. సో ఇది చాలా మంచి అప్డేట్ అనేది చేసుకోవాలి, ఓకేనా? సో ఇందులో భాగంగా మనకు ఈ యొక్క నూతన నియామక విధి విధానాన్ని కూడా విడుదల చేశారు. ఈ ఉద్యోగాలను నియమ నిబంధనల ప్రకారం వైద్య ఆరోగ్య సర్వీస్ నియామక బోర్డు ద్వారా నియామకాలు అయితే జరుగుతుందంట. ఆర్థిక శాఖ ఆమోదించిన ఉత్తర్వులో 1466 ఉద్యోగాల్లో 257 వైద్యుల ఉద్యోగాలు, 1209 అనేది పారామెడికల్ ఉద్యోగాలు అయితే ఉన్నట్టుగా సమాచారం అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా మనకు ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి అప్డేట్ అయితే ఉంది. అతి త్వరలో మనకు నోటిఫికేషన్ కూడా రాబోతుందన్నమాట. సో ఆర్థిక శాఖ నుంచి అనుమతులు అయితే వచ్చాయి కాబట్టి నోటిఫికేషన్ అనేది తప్పకుండా వచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఓకే, సో 1466 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేవి రాబోతున్నాయి. వచ్చిన వెంటనే మీకు అప్డేట్ అయితే ఇస్తుంటాను. ఓకే, కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, 10 మంది కూడా షేర్ అనేది చేయండి. Thank you.